హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. అంత బాగా వచ్చాయి. హెవీ డిజైన్స్ అండి. కొన్ని హెవీ డిజైన్స్, కొన్ని ఏంటంటే సింపుల్ డిజైన్స్. అయితే ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ ఆర్డర్ అండి. హైదరాబాద్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి మనకి కొరియర్ అయితే చేశారండి. హైదరాబాద్ నుంచి వసంత గారు, అలాగే మధ్యప్రదేశ్ నుంచి పద్మిని గారు అనమాట. సో పద్మిని గారు అయితే థర్డ్ టైం మనకి కొరియర్ చేయడం అన్నది, అలాగే వసంత గారు సెకండ్ టైం అండి. రిపీటెడ్గా వీళ్ళు ఇలాగా మనకి ఆర్డర్ చేసుకోవడం ఆన్లైన్ చూసి, అంటే మన యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టా చూసి ఇలా కొరియర్ చేయడం అనేది నిజంగా అది అయితే నాకు చాలా గొప్ప విషయమే అనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉంటాను, జస్ట్ మన యూట్యూబ్ అండ్ మన ఇన్స్టా చూసి మనకి ఈ విధంగా కొరియర్స్ చేయడం అనేది, అది కూడాను అన్ని హెవీ డిజైన్స్, అలాగే ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి. ఇప్పటి వరకు వేయలేదన్నమాట ఆ డిజైన్స్. చాలా మటుకు వేయని డిజైన్స్ ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఎక్కువ ఒకటో రెండో రిపీటెడ్గా వేసిన డిజైన్స్ ఏమో కానీ మిగతావన్నీ కూడాను కొత్త డిజైన్సేనండి. అవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇవి ఏంటంటే వసంత గారు టోటల్గా మనకి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, టోటల్గా 20 బ్లౌజెస్ అయితే మనకి కొరియర్ చేశారు. అయితే దాంట్లో ఒక 12 బ్లౌజెస్ ఏమో నార్మల్గా కొంచెం ప్యాటర్న్ బ్లౌజెస్ కుట్టమన్నారు. ఒక 7 బ్లౌజెస్ ఏమో, టోటల్గా 20 కదా, 20లో 13 బ్లౌజెస్ ఏమో నార్మల్వి, 7 బ్లౌజెస్ ఏమో వర్క్ చేయమన్నారనమాట. మనకి ఫ్యాబ్రిక్స్ అన్నీ పంపించేశారు. అయితే శారీలో మ్యాచింగ్ చిన్న చిన్న ఇలా పీసెస్, ఇదొకటి, ఇంకా ఒక బ్లౌజ్కి కలర్ అని, దీనికి ఏంటంటే శారీ మొత్తం బ్లూ కలర్ అన్నారు, పంపించడం మర్చిపోయారంట. దీనికి ఇలా చక్కగా మనకి ఇలా రాసేసి మనకి ఈ విధంగా పిన్ చేసేసారనమాట. ఇలా ఏ బ్లౌజ్కి ఎలా కావాలి వర్క్ అని వర్కులు మొత్తం తనే సెలెక్ట్ చేసుకున్నారనమాట. Thank you so much అండి వసంత గారు వన్స్ అగైన్. ఇలాగ ప్యాటర్న్ ఇలాగ ఈ షేప్ ఏదైనా కావాలి అని చెప్పారనమాట. చూడండి ఇలాగ రాసేసారనమాట. మనకి ఇక్కడ పిన్ చేశారనమాట. దీనికైతే మర్చిపోయారు, కలర్ అనేది నాకు పిక్ పెట్టేశారు. సో మనం ఏంటంటే బ్లూ కలర్ శారీ మొత్తం బ్లూ, అక్కడక్కడ పింక్ ఉంది, అలాగే గోల్డ్ జరీ ఉందన్నమాట. ఎక్కువగా శారీలో బ్లూ ఉంది కాబట్టి ఇంకా సో నేనైతే బ్లూ కలర్తో ఈ విధంగా డిజైన్ చేశానండి. ఆల్ ఓవర్ వర్క్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఇది. కుట్టేశాక ఇంకా కుందన్స్ అయితే చాలా బాగా యాడ్ చేయాలి, ఎందుకంటే ఎక్కువగా గోల్డ్ జరీ తీసుకున్నాం అనుకోండి కుందన్స్ అంతగా యాడ్ చేయక్కర్లేదు. కానీ ఎక్కువగా మనం బ్లూ తీసుకున్నాం కాబట్టి కుందన్స్ కంపల్సరీ యాడ్ చేస్తాను. అది కూడా స్టిచ్చింగ్ అయిపోయాక యాడ్ చేస్తాను అనమాట. ఇవన్నీ కుట్టేసేయాలి. ముందు ఏంటంటే ప్యాటర్న్ బ్లౌజెస్ మనం పంపించేసాము, ఎందుకంటే న్యూ ఇయర్ కల్లా ఫస్ట్ అవి కావాలన్నారు. ఫస్ట్ అవి పంపిస్తే ఇవి ఏంటంటే పండగకి కావాలన్నారు. సో పండగ అంటే ఇంకా నేను జనవరి ఫస్ట్ వీక్లో అలాగా పంపించేసేయాలన్నమాట వీళ్ళకి. వసంత గారికి, తను టీచర్ అండి. అంతకుముందు వైజాగ్లో ఉండేవాళ్ళంట.
సో వైజాగ్లో ఇంకా శివశివాని స్కూల్లో టీచర్ అని చెప్పారు. సో ఈ విధంగా మనకైతే కొరియర్ చేయడం అనేది నాకైతే చాలా హ్యాపీ విషయం అనమాట. అది కూడా జస్ట్ స్టిచ్చింగ్ చాలా బాగుంది అని చెప్పేసి మంచి మంచిగా కాంప్లిమెంట్ అయితే ఇచ్చారండి. చూడండి, హ్యాండ్స్ ఈ విధంగా హెవీగా వస్తాయన్నమాట. ఇవి స్టిచ్చింగ్ అయిపోయాక లుక్ అనేది బాగా తెలుసుద్ది. ఇలా కన్నా కూడాను స్టిచ్చింగ్ చేశాక కంపల్సరీగా కూడా మీకు షేర్ చేస్తాను అనుకోండి. హ్యాండ్స్ ఏంటంటే ఇలా పెద్ద బంచ్ లాగా వచ్చేసి చక్కగా 2 పీకాక్స్ వచ్చి లైన్స్ వస్తాయి. చాలా హెవీ డిజైన్ అండి. 2 డేస్ పట్టేసింది అనమాట నాకు, అంత హెవీ డిజైన్. బ్యాక్ చూడండి, బ్యాక్ అంతా కూడా ఎంత హెవీగా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వస్తాయి అన్నమాట ఈ డిజైన్కి. ఈ డిజైన్ నాకు ఆల్మోస్ట్ 2 డేస్ పట్టేసిందండి. ఒక్కొక్క హ్యాండ్ 4 అవర్స్ వేసుకోండి మినిమంగా 4 అవర్స్ అనమాట. అంటే మధ్యలో మళ్ళీ దారం తెగుతూ ఉంటుంది, బాబిన్స్ అయిపోతూ ఉంటాయి, ఇంకా కరెంట్ పోవడం అని కానివ్వండి, ఇంకా ప్రతిదీ ఇంకా అలా వేసుకుంటే ఇంకా ఎక్కువ అవుద్ది. కాకపోతే నేను ఏంటంటే దీనికి ఏంటంటే ఎంత టైం పట్టింది అంతే క్యాలిక్యులేట్ చేసుకుంటానమాట. నాకు ఒక్కొక్క హ్యాండ్ 4 అవర్స్ పట్టింది. అండ్ ఇదైతే 5 అవర్స్ పట్టింది. బ్యాక్ నెక్ ఒకటి 5 అవర్స్ పట్టింది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లో వేసాము, ప్రిన్సెస్ కట్, క్రాస్ కాదు ప్రిన్సెస్ కట్ స్ట్రైట్గా వేసామన్నమాట. దీనివన్నీ ప్రిన్సెస్ కట్ అన్నారు. ప్యాడెడ్ బ్లౌజెస్ కావాలన్నారు. అంటే ప్యాడెడ్ బ్లౌజెస్ అంటే కప్స్ వేసి మనం కుట్టాలన్నమాట. సో ఫస్ట్ డిజైన్ ఇదండి. సెకండ్ డిజైన్ కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా వచ్చాయండి. సెకండ్ డిజైన్ అసలు 8 కూడా అదే 7 బ్లౌజెస్ కూడా కొత్త డిజైన్సే వేయమన్నారనమాట. ఇదైతే నాకు భలే నచ్చిందండి ఈ డిజైను. ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇది జేసీ క్రియేషన్స్లో అనుకుంటా తీసుకున్నాను, జేసీనో యానీనో అండి. మీకైతే నెంబర్ యాడ్ చేస్తాలేండి లాస్ట్లో వీడియో ఎండింగ్లో. అసలు చాలా అంటే చాలా బాగుందండి.